ఇంకా వచ్చాడు, ఇంక మాట్లాడదా. ఏరా, ఈ రూమ్ కాడ ఉండేది నువ్వే కదరా? ఆ? ఇది ఏట్రా ఈ చెత్త ఏట్రా ఇది? ఇది గొడ్లు శాలవా, ఈ మనుషులున్న రూమువా, ఏట్రా ఇది? ఆ? ఏరా బుజ్జిబాబు, మళ్ళీ అటు జల్లేస్తాడు వీడు. ఓరే బాబు, అది చూసే బెల్లం ఎలా పాడైపోయింది ఇది. ఏ? మొత్తం చండాలం. ఆ పుస్తకం చల్లేస్తాడు ఇంకా. ఓరే నాయన, వాండర్ చూస్తే ఎలా ఉంటుందిరా మనిషి? మొత్తం పాడైపోయింది చూసే బెల్లం మొత్తం చండాలం ఇది. అసలు గడ్డి తింటున్నారో అన్నం తింటున్నారో తెలియట్లేదురా. ఎప్పటిదప్పుడు శుభ్రం చేసుకోవాలిరా మీ రూము. పొద్దున పూట ముఖాలు కడుగుతున్నారో లేదో, తినేస్తున్నారు అన్నం మొత్తం. ఇది పేర్చి మొత్తం అనవసరంగా ఇది. ఛే. షూ, ఏమనాలో, ఎదవలు అన్నాలో, మంచోళ్ళు అన్నాలో, వెర్రి కుక్కలు అన్నాలో. ఛీ, అమ్మ. ఎప్పటిదప్పుడు తుడుచుకోండిరా రూమ్, అప్పుడు బాగుంటుంది. ఏ చెప్తే మీరు అలుగుతారు, వాళ్ళు కోప్పడతారు. అర్జెంటు ఐదేసి వందలు ఇస్తారు, వెళ్ళిపోండి. ఇక మళ్ళీ మొత్తం పేరుస్తున్నారు వీళ్ళు. చీ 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 చీ.